పేదరికమే ఆయనకు సాహిత్యంపై అభిరుచిని కలిగించేలా చేసింది. తల్లిదండ్రులతో పాటు చుట్టూ ఉన్న కష్టజీవుల బతుకులను వీక్షించి, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితులు ఎదుర్కొని, సాహిత్యంపై మక్కువ పెంచుకొని, కవి సమ్మేళనాలు, ఎన్నో కవిత్వాలు, ఎన్నో పాటలు, తెలంగాణ ఉద్యమ గీతాలు రచించి తన కలాన్ని మరింత ముందుకు కదిలించి కవితా సంపుటిని వెలువరించారు. అతనే గూండాల మండలం అంబాల గ్రామం చెందిన పల్లెర్ల రమేష్. ఏడో తరగతి చదువుతున్న సమయంలో సాంఘిక శాస్త్రం బోధించే ఉపాధ్యాయుడు రాయల్ సార్ గారి ప్రోత్సాహంతో రచనపై ఉన్న తన మక్కువను పెంచుకొని, నవ్వే నవ్వే నవ్వేద్దామా, నవ్వుల్లోన నజరాన మనుషుల్లోన మనమంతా ఒకటే పోదామా అనే మొదటి పాటను రాయడం జరిగింది. ఇదే స్ఫూర్తితో వెనకంజ వేయకుండా బాల కార్మిక వ్యవస్థ, మానవత్వ విలువలు, యువతకు సందేశమిచ్చే కవితలు, మహిళలపై జరిగే అన్యాయాలు, ఇలా అనేక అంశాలపై కవితలు రాసి మొత్తం 60 కవితలతో కూడిన జీవన పోరాటాలు అనే తన మొదటి కవితా సంపుటిని తను చదువుకున్న శ్రీ సంతోష్ డిగ్రీ కళాశాల మోత్కూరులో కరస్పాండెంట్ సిహెచ్ సత్యం సార్ గారు మరియు ఎండి అన్వర్ సార్ గారి ఆధ్వర్యంలో మార్చి 8, 2015 రోజున ప్రముఖ కవి, పద్మశ్రీ అవార్డు గ్రహీత కూరెళ్ల విఠలాచార్యుల గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇంతటితో ఆగకుండా ఒక అడుగు ముందుకు వేసి స్నేహం, ప్రతిభ, పట్టుదల, సంకల్పం, సాధన ఇలా ప్రతి ఒక్క అంశాన్ని తీసుకొని పదరా పదరా గమ్యం వైపు అనే సామాజిక దృక్పథంతో యువతకు చైతన్యం కలిగించే విధంగా హృదయ స్పందన అనే తన రెండవ కవితా సంపుటిని ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డి గారి చేతుల మీదుగా రవీంద్ర భారతిలో ఆగస్టు 30, 2018 రోజున ఆవిష్కరించడం జరిగింది. ప్రజాకవి కాళోజీ నారాయణ గారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా 2013లో తెలంగాణ జాగృతి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించినారు. పల్లెర్ల రమేష్ రచించిన పాటలు, పుస్తకాలు: జీవన పోరాటాలు, హృదయ స్పందన. 1, ఊహల్లో చెలి నిదురించానే మరి. 2, గలగల పారే సెలయేర్ల. 3, రావే రావే ఎల్లమ్మ. 4, నిమ్మ తోటలో నువ్వు, నిరుప తోటలో నేను. 5, అండాదండ నీవేనయ్య అయ్యప్ప. 6, తణుకు బెణుకుల తాటి చెట్టమ్మ, ఈత చెట్టమ్మ. 7, పేదలకు అండదండ మన అన్న ఐలన్న. 8, కుంగిపోకురా కుమిలిపోకురా.